హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు సాటర్డే, ఈరోజు సెకండ్ వారం అనమాట. సో ఈ వారం పూజ ఎలా చేస్తాను ఏంటనేది మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో తీస్తున్నాను. సో లాస్ట్ టైం కొంతమంది కొన్ని డౌట్స్ అడిగారనమాట. లైక్ మా ఫ్రెండ్ కాల్ చేసి అడిగిందనమాట. సో అదే డౌట్ మీకు కూడా ఉంటే అది క్లారిఫై చేద్దామని ఈ వీడియో చేస్తున్నాను. సో ఫస్ట్ పూజ ఎలా చేస్తానో చూపిస్తాను. సేమ్ ఫస్ట్ వీక్ లాగే చేస్తాము, బట్
అండ్ ఈ వీక్ అయితే నేను కొత్త ఫోటో తెచ్చుకున్నాను అనమాట. వెంకటేశ్వర స్వామి, పద్మావతి, లక్ష్మీదేవి కలిసి ఉన్న పటాన్ని తెచ్చుకున్నాను. ఇది చాలా రీజనబుల్ ప్రైస్కి వచ్చిందనమాట నాకు. ఎంత అనుకుంటున్నారు ఫస్ట్ కామెంట్ చేయండి. నాకైతే ఫిఫ్టీ రూపీస్కి వచ్చింది. నేనైతే పూర్ణ మార్కెట్లో కొనుక్కున్నాను. వైజాగ్లో ఉన్న వాళ్ళకి బాగా తెలుస్తుంది అనమాట. అండ్ ముడుపు కట్టారని అడిగారనమాట కొంతమంది. అవునండి, ఫస్ట్ వీకే మనం ముడుపు అనేది కడతామన్నమాట. అది స్వామివారి పాదాల దగ్గర ఉంచి ఈ సెవెన్ వీక్స్ మనం పూజ చేస్తున్నాము. ఈ సెవెన్ వీక్స్ పూజ అయిపోయిన తర్వాత ఎవరైనా తిరుపతి వెళ్తే వాళ్ళకైనా ఇచ్చేయచ్చు, హుండీలో వేసేయమని, లేకపోతే మనమైనా వెళ్ళే వరకు ఉంచుకోవచ్చు అనమాట. అది దేవుడి మూలే ఉండాలి, అంటే మైలుగాలి గట్ట తగలకుండా ఉంచుకోవాలన్నమాట. అండ్ నేను ఇక్కడ చూపిస్తుంది ఈవినింగ్ పూజ అండి. నేను ఈరోజు స్వామివారికి కొరబియ్యం పరవన్నం చేశానన్నమాట. ఏదో ఒకటి నాకు కలిగింది వండాను ఈరోజు. అలాగే ఈరోజు పులిహోర అయితే వండానన్నమాట. అత్తయ్య చెప్పారు పులిహోర చెయ్యు అని. అండ్ అలాగే అన్నం పప్పు కూడా ఉపారం పెట్టేశాను అనమాట. అండ్ చాలామంది కలసం పెట్టుకోవచ్చా అని అడుగుతున్నారు. కలసం అనేది పాజిటివ్నెస్కేనండి. మీకు వి నచ్చితే పెట్టుకోండి, లేకపోతే లేదు. అది కంపల్సరీ అని అయితే లేదనమాట. నేను ఫస్ట్ టైం చేసినప్పుడైతే నేను పెట్టుకోలేదన్నమాట కలసం, ఏమవుతుందనే భయం మీద. తర్వాత పంతులు గారిని అడిగితే అది మీ ఇష్టం అమ్మ, పెట్టుకోవచ్చు అని చెప్పారనమాట. అది జస్ట్ పాజిటివ్నెస్ కోసమే, ఇంట్లో ఉన్న నెగిటివిటీని అంతా తీసేయడానికి కోసమేనమ్మా అని చెప్పారనమాట. అండ్ ఇది మార్నింగ్ పూజ అనమాట. అండ్ మార్నింగ్ పూజలో చాలామంది డౌట్స్ అడుగుతున్నారు. అండ్ ఒక్క ప్రమిదిలో ఏడు ఏడు ఒత్తులు వేసి పెట్టుకోవచ్చు అని అడిగారు. అది మన ఇష్టమండి. ఫస్ట్ వారం ఒకటి, రెండో వారం రెండు, అలా పెంచుకుంటూ వెళ్ళొచ్చు. అండ్ ఇన్ని దీపాలు పెట్టుతున్నప్పుడు ఒక్కసారి గమనిస్తూ ఉండాలండి, అవి కొండెక్కపోకుండా కాలుతున్నాయా లేదా, లేకపోతే పర్ఫెక్ట్గా కాలుతున్నాయా లేదా అని అప్పుడప్పుడు గమనిస్తూ ఉండాలండి. కొద్దిగా దూరంగా అయినా పెట్టుకోండి, లేకపోతే దీపాలని. ఫస్ట్ వారం నాకు చాలా కంజెస్టెడ్గా అనిపించింది. ఈ వారం అయితే ఫోటో ఫ్రేమ్ అది చిన్నది తీసుకున్నాను, కంపల్సరీ తీసుకుందామని ఫిక్స్ అయిపోయి తీసుకున్నాను అనమాట ఈ photo frame. First week photo frames అనేవి పెద్దవి అయిపోయి ఇక్కడైతే ప్లేస్ సరిపోలేదనమాట దీపాలు పెట్టుకోవడానికి కూడా. ఇంకా అందుకనే నేనైతే ఇంకా చిన్న ఫోటో క్యూట్గా ఉండేది తీసుకున్నాను. అండ్ స్వామివారికి ఇష్టమైన తులసిమాల అనేది ఖచ్చితంగా ఉండాలండి. నేను ప్రతి వీక్ దండ తెచ్చి వేస్తున్నాను.
అండ్ ఇంకొకటి ఏంటంటే ఏడు రకాల పువ్వులు ఉండాలని అడుగుతున్నారు. ఏడు రకాల పువ్వులేం అవసరం లేదండి, ఖచ్చితంగా ఏడు పువ్వులు మాత్రము ఉండాలి, అంతే చెప్పగలను. మనం ఏడు రకాల పువ్వులు అంటే తేలేమన్నమాట. అండ్ అన్ని పువ్వులు పూజకైతే పనికిరావు, సో అది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. సో that's it guys. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మళ్ళీ కామెంట్ చేయండి, మళ్ళీ మాట్లాడుకుందాం నెక్స్ట్ వీక్లోని. అండ్ నెక్స్ట్ అయితే నేనైతే కంప్లీట్ పూజ ఎలా చేయాలనేది, అంటే నేను ఏ స్టెప్స్ ఫాలో అవుతానో అవన్నీ నెక్స్ట్ వీక్ అయితే లాంగ్ వీడియో చేద్దాం అనుకుంటున్నాను. మీరేమంటారో కామెంట్ చేసేయండి.
మీకు ఈ వీడియో నచ్చే ఉంటుంది. నచ్చితే మాత్రం డెఫినెట్గా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ ఇంకా ఏమైనా ఉంటే కామెంట్ చేసేయండి doubts. And I will meet you in my next video. Until then, take care and bye bye. Be positive and be happy all.